Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, AIIMS న్యూఢిల్లీలో వంద నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ని Broadcast Engineering Consultants India Limited విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి, ఎంపికైతే శాలరీ ఎంత ఉంటుంది, ఫీజు ఎంత పే చేయాల్సి ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి నోటిఫికేషనే మరొకటి రిలీజ్ చేశారు, అది దీనికంటే ముందుగానే విడుదలైంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ నుంచి ఆ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అందులో మొత్తం నూట యాభై రెండు నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఆ ఉద్యోగాలకి ఇప్పుడు నేను చెప్తున్న నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టుల కంటే పే స్కేల్ ఎక్కువగా ఉంటుంది. అరవై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, మీరు అది చూడొచ్చు. లేదా డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇచ్చాను పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి, అది కూడా డౌన్లోడ్ చేసుకుని చదివి ఎలిజిబిలిటీ ఉంటే ఈ రెండు రకాల ఉద్యోగాలకి కూడా అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. మరి తాజాగా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, తెలంగాణ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారి కోసం మన యాప్ ద్వారా చాలా తక్కువ ఫీజుతో ఆన్లైన్ కోచింగ్ అయితే ఇస్తున్నాం. లాస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మన యాప్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా తక్కువ ఫీజుతో చాలామంది ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. మాకు మెసేజెస్ మరియు కాల్స్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడం జరిగింది. ఈసారి కూడా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ కోచింగ్ అనేది చాలా తక్కువ ఫీజుతోనే స్టార్ట్ చేయడం జరిగింది. యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి యాప్లో ఉన్నటువంటి డెమో క్లాసెస్ చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. సీనియర్ ఫ్యాకల్టీతో చెప్పించినటువంటి ఈ క్లాసెస్ అనేవి మీకు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాము. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ఉంటుంది. కేవలం వెయ్యి రూపాయలకే ఈ కోర్స్ అయితే మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. యాప్లో ప్రస్తుతం మూడు వందల అరవై ఐదు క్లాసెస్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఎవరైతే ఈ కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి ఉచితంగా తొంభై తొమ్మిది టెస్ట్ అనేవి ఫ్రీగా కోర్సులో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఆ టెస్ట్లు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే ఈ కోర్స్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా కొన్ని ఫ్రీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేశాము. అవన్నీ కూడా చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. సీనియర్ ఫ్యాకల్టీ చెప్పినటువంటి ఈ క్లాసెస్ అనేవి మీరు ఉచితంగానే వినవచ్చు. ఇందులో మీకు సిలబస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ప్రకారం ఇందులో కొన్ని ఫోల్డర్స్ క్రియేట్ చేసి అందులో ఏ క్లాసెస్ అనేవి ఏ సబ్జెక్ట్లో ఉంటాయో అందులోకి యాడ్ చేయడం అయితే జరిగింది. మీరు స్క్రీన్ మీద కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి డెమో క్లాసెస్ చూసి వెంటనే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పటికే చాలామంది ఈ కోర్స్ తీసుకొని తమ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే మాకు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఉపయోగపడే విధంగా తక్కువ ఫీజుతోనే ఈసారి కూడా మేము ఆన్లైన్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి మీరు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఎన్నిసార్లైనా ఈ క్లాసెస్ అనేవి వినడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ దగ్గర మొబైల్ డేటా లేదా వైఫై ఆప్షన్ ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసుకుని ఆఫ్లైన్లో యాప్లో క్లాసెస్ అనేవి చూసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి.
మరి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూస్తే ఈ నోటిఫికేషన్ అనేది Broadcast Engineering Consultants India Limited నుంచి విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా AIIMS న్యూఢిల్లీలో వంద నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఇందులో అన్రిజర్వ్డ్ కేటగిరీలో యాభై ఒక్క పోస్టులు ఉన్నాయి, ఓబీసీ కేటగిరీలో ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ కేటగిరీలో పదిహేను పోస్టులు ఉన్నాయి, ఎస్టీ కేటగిరీలో ఏడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది థర్టీ ఇయర్స్ వరకు కూడా ఇచ్చారు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు పెర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదా జిఎన్ఎం పూర్తి చేసి టూ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి, లేదా స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. అయితే ఇక్కడ మరొక కండిషన్ అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్తో పాటు తప్పనిసరిగా నార్సెట్ సిక్స్ అనేది క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి అర్హత అయితే కలిగి ఉంటారు. నేను ఆల్రెడీ చెప్పినటువంటి టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్లో ఇచ్చినటువంటి పోస్టులకి నార్సెట్ సిక్స్ క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదు. కాబట్టి మీకు ఎటువంటి నార్సెట్ క్వాలిఫై అయినటువంటి క్వాలిఫికేషన్ లేకపోతే మీరు ఆ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలకు మాత్రం నార్సెట్ సిక్స్ అనేది ఆల్రెడీ AIIMS న్యూఢిల్లీ కండక్ట్ చేసింది కదా, అందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ అయితే కలిగి ఉంటారు. మరి ఈ ఉద్యోగాలకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు, ఆఫ్లైన్లోనే అప్లికేషన్ అనేది ఫిల్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లికేషన్ పంపించాల్సినటువంటి అడ్రస్ అనేది మీకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ అడ్రస్ అనేది మీ ఎన్వలప్ మీద రాసి అప్లికేషన్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ చివరి తేదీ సెప్టెంబర్ పదిహేడు వరకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకి అప్లై చేసేవారు వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ యొక్క certificates, tenth certificate, caste certificate, work experience certificate, PAN card copy, Aadhaar card copy, అలాగే ఈపీఎఫ్ లేదా ఈఎస్ఐ కార్డు ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా జిరాక్స్ కాపీస్, వీటిపైన సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపించేటువంటి అభ్యర్థుల్లో S C, S T, E W S, P H candidates ఉంటే వాళ్ళు two ninety రూ two ninety ninety five rupees అనేది డీడీ రూపంలో ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఏదైనా నేషనల్ బ్యాంక్కి వెళ్ళి Broadcast Engineering Consultants India Limited నోయిడా అనే పేరు మీద ఈ డీడీ అనేది తీయండి. అదే general, O B C, ex service man, women candidates అయితే ఐదు వందల రూపాయల ఐదు వందల తొంభై రూపాయల ఫీజు అనేది, అంటే ఐదు వందల తొంభై రూపాయల డీడీ అనేది ఈ పేరు మీద తీసి మీరు అప్లికేషన్కి జతపరిచి అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయకపోవచ్చు. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి ఎంపిక చేయొచ్చు. ఈ విధంగా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. BECIL నుంచి మనకి AIIMS న్యూఢిల్లీలో nursing officer jobs recruitment notification అయితే ఇది. సెలెక్ట్ అయితే ఇరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఏపీ వారైనా తెలంగాణ వారైనా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎంపికైన తర్వాత జాబ్ లొకేషన్ కూడా AIIMS న్యూఢిల్లీలో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రిలీజ్ చేసినటువంటి nursing officers jobs recruitment notification details. ఇంకా ఏమైనా ఉంటే ఛానల్ చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching.